పట్టుబడ్డ కర్ణాటక మద్యం, రెండు వాహనాలు సీజ్, పట్టుబడ్డ ముగ్గురు నిందితులు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండల పరిధిలోని కాకర్ల వంక వద్ద జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగిందని, ఈ క్రమంలో స్కోడా వాహనంలో 6 కేసుల కర్ణాటక మద్యం తరలిస్తూ సతీష్, సురేష్ అనే ఇద్దరు నిందితులు తమిళనాడు రాష్ట్రం వానియంబడి శివారు గ్రామం కొట్టెచ్చెనుకు చెందిన మణికంఠ తన అశోక్ లేలాండ్ వాహనంలో 20 కేసుల కర్ణాటక మద్యాన్ని తరలిస్తూ పట్టుబడినట్లు కుప్పం అబ్కారీ సీఐ చంద్రశేఖర్ తెలిపారు. వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా అబ్కారీ సీఐ చంద్రశేఖర్ చట్టవిరుద్ధంగా కర్ణాటక మద్యాన్ని తరలిస్తే చట్టపరమైన కేసులను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఆపి తనిఖీ చేయుచుండగా ఈ కుప్పం మండలం కుంజాగానూరు గ్రామానికి సంబంధించిన ఎస్ సురేష్, అదేవిధంగా కుప్పం మండలం కొత్త చేనుకు సంబంధించిన సి సతీష్ అని ఇద్దరు ఒక స్కోడా కారులో, సురేష్కి సంబంధించిన స్కోడా కారులో 6 కర్ణాటక మద్యం కేసులు 288.